ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము Sri Valmiki Ramayanamలో బాలకాండంలో ఉన్నాము. ఈరోజు దశరథుడు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించుటకై సంకల్పించుట. భరతుడు పెద్దల అనుమతి గైకొని తన మేనమామ ఇంటికి వెళ్ళుచు పుణ్యపురుషుడు జితేంద్రుడైన శత్రుఘ్ని పరమ ప్రీతితో తన వెంట తీసుకొని వెళ్ళెను. భరతుడు తన మేనమామ గృహమున శత్రుఘ్నితో సహా బంధు మర్యాదలను ఆదర సత్కారములను పొందుచు అచట హాయిగా ఉండెను. యుధాజిత్తు శత్రుఘ్ని పుత్ర వాత్సల్యంతో భరతుని కంటే మిన్నగా లాలించుచుండెను. ఆ ఇరువురు సోదరులు మేనమామ ఇంట తమకు నచ్చిన రీతిగా ఆహార విహారములతో ఆటపాటలతో ఉత్సాహముగా నివసించుచుండిరి. అయినను వారు వార్ధక్యమునున్న తమ తండ్రి అగు దశరథ మహారాజును గురించి స్మరించుచూనే ఉండిరి. సత్పుత్ర లాభంతో నిత్య సంతోషిగానున్న దశరథ మహారాజు ఇంద్ర వరుణ వలెనున్న అంటే విడదీయరాని సోదర ప్రేమతో ఉన్న తన కుమారులకు భరత శత్రుఘ్నులు ఇరువురు దేశాంతరమునందు ఉండుటచే అంటే తన చెంత లేకుండుటచే బెంగతో వారిని పదే పదే గుర్తు చేసుకొనిచుండెను. తన శరీరం నుండి ఉత్పన్నములైన నాలుగు చేతుల వలె దశరథునకు పురుషశ్రేష్ఠులైన తన నలుగురు కుమారులు ఎంతయో ప్రీతిపాత్రులు. అనేది ఆయనకు అందరూ సమానులే కాబట్టి ఇంద్రాది దేవతలతో జ్యేష్ఠుడైన బ్రహ్మ ఆయన తండ్రియగు శ్రీ మహావిష్ణుకు ప్రీతిపాత్రుడైనట్లే దశరథునకు తన కుమారులో పెద్దవాడు మహాపరాక్రమశాలి సద్గుణ సంపన్నుడైన శ్రీరాముడు మిక్కిలి ప్రీతిపాత్రుడు. గర్వోన్మత్తుడైన రావణుని సంహరించుటకై దేవతలు ప్రార్థింపగా నిత్యుడైన శ్రీ మహావిష్ణువు మనుష్యలోకమున శ్రీరాముడై అవతరించెను. దేవతలలో ప్రముఖుడైన ఇంద్రుణ్ణి తనయునుగా పొందిన అదితి వలె కౌసల్యాదేవి మిక్కిలి పరాక్రమశాలి అయిన శ్రీరాముణ్ణి తన పుత్రునిగా పొందినదై పరమానంద భరితురాలయ్యెను. శ్రీరాముడు లోకోత్తర సుందరుడు, మహావీరుడు, ఇతరులలోని సుగుణములనే గ్రహించువాడు, సద్గుణములను బట్టి దశరథుని వంటివాడు. ఇట్టి సాటిలేని సత్పుత్రుని కన్నా కౌసల్యాదేవి అదృష్టమే అదృష్టము. రఘురాముడు ప్రశాంత చిత్తుడు, మృదుభాషి, కోపమను మాటని ఎరుగనివాడు, ఇతరులెవ్వరునైనను ఎట్టి పరుషోక్తులు ఆడినను వాటి మాత్రము పట్టించుకొనడు ఏమాత్రము. అంతేకాదు వారితో మృదువుగా అనునయపూర్వకముగా మాట్లాడును. యథార్థముగా అతడు తండ్రిని మించిన తనయుడు. మనస్వైన శ్రీరాముడు ఏ విధముగా అయినను ఏ రూపమునైనను ఎవరి వలనైనను తనకు ఏ కొంచెము ఉపకారం జరిగినను దానిని కొండంతగా భావించి మిక్కిలి సంతోషించేవాడు. ఎవరి వలన ఎన్నెన్ని అపకారములు జరిగినా వాటిని గూర్చి ఏమాత్రము పట్టించుకునేవాడు కాదు.
రఘునందనుడు అస్త్రాభ్యాసము చేయినప్పటి విరామ సమయములందు మాత్రమే కాక ఎల్లవేళలా సదాచార సంపన్నులతోడ, జ్ఞానవృద్ధులతోడ, వయోవృద్ధులతోడ, ఇంకను ఇతర సజ్జనులతోడను వివిధ విషయముల గూర్చి చర్చించుచుండేవాడు. రఘునందనుడు ప్రశస్తమైన బుద్ధిగలవాడు, అంటే జనులు సుఖపడు విషయం గూర్చి ఎల్లప్పుడూ ఆలోచించుండేవాడు. అందరితో మృదు మధురముగా మాట్లాడుచుండేవాడు. ఎవరినైనను తానే ముందుగా పలకరించుచుండేవాడు. శత్రుల విషయమున ప్రియ వచనములనే పలుకుచుండేటివాడు. శరణాగతులను కాపాడుటకై దుష్టులను అణిచివేయువాడు. ఎంతటి దుర్మార్గులైనను తనను ఆశ్రయించినచో వారిని క్షమించువాడు. తాను ఎంతటి పరాక్రమశాలి అయినను ఆవంతయు గర్వపడనివాడు. శ్రీరాముడు ఎట్టి పరిస్థితులలోనూ అసత్యమును పలికేవాడు కాదు. సకల విద్యా పారంగతుడు. సచ్చీలరకు జ్ఞాన వృద్ధుల జ్ఞాన వయోవృద్ధులకు ఎదిరేగి వారిని సేవించుచుండువాడు. ప్రజలను వాత్సల్యంతో సంతసింపజేయువాడు. ప్రజలకు ప్రాణతుల్యుడు. దుఃఖితులను చూచినప్పుడు రాముని హృదయము ద్రవించుచుండేది. అతడు క్రోధమును జయించినవాడు. వేదజ్ఞులకు ఎదురుగా వెళ్ళి వారిని పూజించేటివాడు. దీనులను ఆదుకొనువాడు. సామాన్య ధర్మములను విశేష ధర్మములను బాగుగా ఎరిగినవాడు. నిత్యము నియమనిష్టలను పాటించుచుండువాడు. కలలో కూడా పరుల సొత్తును ఏమాత్రము ఆశింపనివాడు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజులకు సహజములైన దయా దాక్షిణ్యములు, శరణాగత రక్షణము, ధర్మైక్య ధర్మైక దృష్టి కలవాడు, దుష్ట నిగ్రహము, ప్రజా పరిపాలనమను క్షత్రియ ధర్మములను పూర్తిగా పాటించువాడు. వర్ణాశ్రమ ధర్మములను ఆచరించడం వలన కలిగేది కీర్తి స్వర్గ ఫలదాయకం అను నమ్మి క్షత్రియ ధర్మములను చక్కగా నెరవేర్చువాడు. సత్ అసత్ విచక్షణ కలవాడవుటచే శ్రీరాముడు ద్యూతము మొదలగు వ్యర్థ కార వ్యర్థ కార్యములను ఎన్నడూ ఆసక్తుడు కాడు. ఎన్నడూను ధర్మవిరుద్ధములైన నిష్ఠరోక్తులను పలికేవాడు కాదు. లౌకిక వైదిక విషయములందు యుక్తియుక్తముగా మాట్లాడుటలో అతడు బృహస్పతి వంటివాడు. రఘునందనుడు మానసికముగా శారీరకముగా చక్కని ఆరోగ్యం కలవాడు, యువకుడు, ప్రశస్తముగా మాట్లాడువాడు, దృఢగాత్రుడు, దేశకాలములను ఎరిగి అధ్యయనాదులను కొనసాగించేవాడు. ఒక్కసారి చూచినంత మాత్రముననే లోకమునందలి పురుషుల హృదయములను అంటే అభిప్రాయములను సమగ్రముగా ఎరి ఎరిగేవాడు. పరమ సాధువు అంటే అపకారుల ఎడ కూడా సాధుత్వమునే ప్రకటించువాడు. సాటిలేని సద్గుణములు గల మహాపురుషుడు. మహారాజు కుమారుడైన శ్రీరాముడు ఉత్తమోత్తమ గుణములకు పెన్నిది. ఆ సద్గుణముల కారణంగా ఆయన ప్రజలందరికీ మిక్కిలి ప్రేమాస్పదుడు. అంతేకాదు వారికి అతడు బహిప్రాణము. భరత అగ్రజుడైన రఘురాముడు చక్కగా వేద వేదాంగములను శాస్త్రములను అధ్యయములను చేసినవాడు, సమావర్తనాది వ్రతములను ఆచరించినవాడు, శస్త్ర అస్త్రములను ప్రయోగించుటలో ఇతర ధనుర్ధారుల కంటే దశరథుడే మిన్న కాగా శ్రీరాముడు ఆయనను మించినవాడు. ఎట్టి కలంకములు లేనివాడవుటచే శ్రీరాముడు పవిత్రములైన శుభప్రదములైన ఉత్తమ మాతృ పితృ వంశములకు ప్రతీకైనవాడు. మిక్కిలి క్షోభపడవలసిన పరిస్థితుల యందు ఏమాత్రము తొనకనివాడు. అతిక్లిష్ట స్థితులలోనూ సత్యమును కట్టుబడి ఉండువాడు. రుజువర్తనముచే దేవతలకు ఆరాధ్యుడు. ధర్మార్థ విషయముల యందు నిష్ణాతులైన బ్రాహ్మణోత్తముల కడ సుశిక్తుడు. ధర్మశాస్త్రములలో పేర్కొనబడిన రీతిగా ధర్మార్థ కామతత్వములను లోతుగా ఎరిగి ఆయా సమయములందు వాటిని ఆచరించువాడు. గ్రహించిన విషయములను మరువనివాడు. అనుక్షణము వికసించు ప్రతిభ గలవాడు. లోకమునకు ప్రామాణికములైన సమయాచారములను నెలకొల్పినవాడు. వాటిని ఆదరించి ఆదర్శమూర్తి అయినవాడు. రఘునందనుడు వినయశీలుడు. తన మనస్సులలోని అభిప్రాయములను ముఖ కవలికలలో బయటపడనీయనివాడు. రహస్య ఆలోచనలను సమయం వచ్చే వరకు గూఢముగా ఉంచువాడు. సమర్థులైన మంత్ర మంత్రులను కలిగి ఉన్నవాడు. ఆయన కోపము గాని సంతోషము గాని సత్ఫలములను ఇచ్చుచుండెను. సమయోచితముగా పాత్రులకే దానము చేయువాడు. ధనమును న్యాయముగా సమకూర్చువాడు. శ్రీరాముడు మాతాపితరులయందు గురువుల ఎడ నిశ్చల భక్తి కలవాడు. ఆయన ప్రజ్ఞ సాటిలేనిది. దుర్జనులను దరిచేరనీయవాడు. సత్ ప్రసంగములకు నిలవు. సోమరితనమును గాని ఏమరపాటు గాని లేనివాడు. లోకము ఇతరుల ఇతరుల లోపములు మాత్రమే గుర్తించును. రాముడైతే తన లోపమును కూడా గుర్తించును. రఘురాముడు సర్వశాస్త్ర కోవిదుడు, కృతజ్ఞుడు. ఏ విధముగానైనను ఏ కొంచెమైనను తనకు ఉపకారం జరిగినచో దానిని మరువనివాడు. చూచినంత మాత్రముననే సాధువులను అసాధువులను సులభముగా గుర్తించువాడు. శాస్త్ర మర్యాదను అనుసరించి మిత్రులు మొదలగు వారిని స్వీకరించువాడు. పిదప తగు విధముగా వారిని ఆదుకొనువాడు. సజ్జనులను దరిచేర్చుకొనుటలో వారికి తోడ్పడుటయందు శ్రీరాముడు కుశలుడు. సమయమెరిగి దుర్జనులను శిక్షించువాడు. న్యాయసమ్మతముగా ప్రజలను నొప్పింపక వారి నుండి కోశాగారమునకు ధనమును సమకూర్చువాడు. శాస్త్ర ప్రకారము ఆ ధనమును సముతముగా సము అంటే సముచితముగా వ్యయమనర్చువాడు. సకల శాస్త్రములయందు సంస్కృతాది భాషలయందు గల కావ్య నాటక అలంకారములయందు రఘువరుడు కోవిదుడు. ధర్మబద్ధముగా ఆర్జించిన అర్థము పరిధిలో సుఖమును కోరుకునివాడు.
కర్తవ్య కార్యములయందు అలసత్వమునకు తావు ఇచ్చేటివాడు కాదు. శ్రీరాముడు మనోరంజకములైన సంగీత చిత్రకళలయందు, వీణ వేణు మృదంగ తాళ విద్యలయందు ఆరితేరినవాడు. ధనమున ధనమును క్రమపద్ధతిని అనుసరించి సద్వినియోగము చేయుట తెలిసినవాడు. ఏనుగులను గుర్రములను అధిరోహించుట, అదుపు చేయుట, వాటికి శిక్షణ ఇచ్చుట ఎరిగినవాడు. రఘునందనుడు ధనుర్వేద రహస్యములను బాగా తెలిసినవాడు. ధనుర్ధారులలో శ్రేష్ఠుడు. సాటిలేని యోధులైన అతిరథులచే పూజింపబడువాడు. స్వయముగా తానే శత్రుసేనలకు ఎదురుగా వెళ్ళి ముందు భాగములు ఇచ్చి వారిని ముందు భాగమున నిల్చి వారిని ఎదురుదెబ్బ తీసేవాడు. శత్రువులకు అంతుపట్టని వ్యూహ రచనలు చేసి తన సేనలను కాపాడువాడు. యుద్ధ రంగమున క్రోధ పరవశులై ఉన్న సురాసురులకు సైతం ఎదిరింప శక్యము కానివాడు. శ్రీరాముడు అసూయ లేనివాడు, కోపమునకు లోను కానివాడు, గర్వము లేనివాడు, మాత్సర్యము లేనివాడు అంటే తెరు తెలియనివాడు, ఎట్టి వారిని ఏమాత్రం అవమానింపనివాడు, సత్వరజస్తమో గుణములకు అతీతుడు, శుద్ధ సత్వ స్వభావుడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తరువాతి భాగంలో ఇటువంటి.